హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలలోని ఏడవది. ఈ శ్లోకాన్ని భరణీ నక్షత్రం మూడవ పాదం మేషరాశి వారు నిత్యం పఠించినచో సకల దోషాలు తొలగి అన్నింటా విజయం చేకూరుతుంది. భరణీ నక్షత్ర అధిపతి శుక్రుడు, గణము మానవ గణము. శ్లోకము: అగ్రాహ్య శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రతర్దనః ప్రభూతశ్రీకకుబ్ధామ పవిత్రం మంగళం పరం. అగ్రాహ్య శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రతర్దనః ప్రభూతశ్రీకకుబ్ధామ పవిత్రం మంగళం పరం. అగ్రాహ్యః శాశ్వతః కృష్ణః లోహితాక్షః ప్రతర్దనః ప్రభూతః త్రికకుబ్ధామ పవిత్రం మంగళం పరం. తాత్పర్యం: ఇంద్రియాలచే గ్రహించబడనివాడు, అన్ని కాలాలలోనూ ఉండువాడు, సచ్చిదానంద స్వరూపుడు, ఎర్రని కనులు కలవాడు, ప్రళయంలో సృష్టినంతటినీ నశింపజేయువాడు, అనగా సృష్టిని తనలోకి లయం చేసుకోవడం, సర్వోన్నతుడు, ముల్లోకాలకు స్థానమైనవాడు, పవిత్రులను చేయువాడు, ఉత్కృష్ట శుభాలను అనుగ్రహించువాడు శ్రీమన్నారాయణుడు.